సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో శ్రీ ప్రతాపరుద్ర సింగరాయ జాతర వైభవంగా జరుగుతుంది. కోహెడ మండలంలోని బస్వాపూర్, కూరెల్ల, గుండారెడ్డిపల్లి, తంగళ్లపల్లి గ్రామాల మధ్యన ఉన్న గుట్టల సొరికలో వెలిసిన నరసింహస్వామిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. మొదటగా వాగులో పుణ్యస్నానాలు ఆచరించి అనంతరం స్వామివారిని దర్శించుకుంటున్నారు భక్తులు. ప్రతి ఏటా మాఘశుద్ధ అమావాస్య రోజున సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఈ జాతర కొనసాగుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. కాకతీయుల కాలంలో సింగరాయ అనే వాస్తుశిల్పి ప్రాజెక్టు నిర్మాణం కోసం వచ్చి ఇక్కడి ప్రకృతి అందాలకు పులకించి ఇక్కడే ఉండిపోయారని, అప్పటి నుంచి అతని పేరిట ఈ జాతర జరుగుతుందని అర్చకులు అన్నారు. కొండ చర్యలు, చెట్ల వేర్ల నుంచి జాలువారే మోయతుమ్మెద వాగునీరు ఔషధ నీరుగా ప్రసిద్ధిగాంచిందని భక్తుల విశ్వాసం. సింగరాయ గుండంలో స్నానం చేస్తే పాపాలు హరించుకుపోవడమే కాక చర్మ వ్యాధులు నశిస్తాయని భక్తుల నమ్మకం.
ఈ జాతర ప్రతాపరుద్ర సింగరాయ స్వామి జాతర ఈ గత సంవత్సరాల నుండి లక్షలాదిగా భక్తులు వచ్చి దర్శించుకుంటారు. కాబట్టి ఈ జాతరకు సంబంధించి ఏదైతే ఈ స్థలానికి సంబంధించి ఆ సమస్యలు ఉందో అది తొందరగా అధికారులు చొరవ తీసుకొని పరిష్కారం చేస్తే అందరికీ సఖ్యతగా ఉంటుంది. రెండు మూడు గ్రామాల మధ్యలో నెలకొని ఉంది ఈ సమస్య. దీనివల్ల మాకు డెబ్బై సంవత్సరాల నుంచి దాదాపుగా వంశపారంపర్యంగా ఇక్కడ అర్చకత్వము, పౌరోహిత్యము చేస్తూ ఉంటాము. కాబట్టి ఎండోమెంట్ నుంచి ఆ యొక్క అర్చకులను నిర్వహించి ఈ సంవత్సరం జాతర నడిపిస్తున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఆలోచన చేసి ఇది తొందరగా పరిష్కారం చేయవలసిందిగా అధికారులందరికీ కూడా మనవి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు కోహెడ మండలంలోని కూరెల్ల, తంగెళ్లపల్లి గ్రామాల మధ్య ఉన్నటువంటి సింగరాయకొండ జాతరను ఈరోజు ఉదయం స్టార్ట్ అయింది. ఇది ప్రతి సంవత్సరము ఒక రోజు ఉంటుంది. ఇది మార్నింగ్ ఉదయం ఫోర్ ఓ క్లాక్ ప్రాంతంలో స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు సూర్యాస్త సమయం వరకు ఉంటుంది. ఇది దీనికి సంబంధించేసి ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, పక్కనటువంటి మండలాల నుంచి కూడా చాలామంది వేలాదిగా ప్రజలు వస్తుంటారు. ఇది పూర్తిగా ఒక అడవి ప్రాంతంలో ఉంటుంది కనుక దీనికి దారి కూడా సరిగా లేదు. దానికి సంబంధించేసి ఇబ్బంది, భక్తులకు ఇబ్బంది జరగకుండా ఉండడం కోసం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారితో కలిసి మరి రెవెన్యూ వారితో కలిసేసి ఈరోజు మేము అది క్లియర్ చేయడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా మేము ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Almost all one hundred one hundred and twenty people పోలీస్తోని ఈరోజు బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది.